ప్రియులారా, ప్రభునామమున మీకు శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి ఈ దినం యొక్క కార్యక్రమాన్ని మనము ఆరంభించుకునే దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడా, మహోన్నతుడా, మా పరలోకపు తండ్రి, నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. గడిచిన ఎపిసోడ్స్లో మీరు నాలో ఉండి మీరు నా నోటి ద్వారా మీరు నీ బిడ్డలతో మీరు మాట్లాడే వాక్కుల కొరకై మీకు వందనములు, స్తుతులు చెల్లిస్తుంటున్నాను. ఈ దినమునందు ప్రభా, మీరు అంజూరపు చెట్టును శపించేటువంటి దాని విషయం గురించి మేము ధ్యానించనై ఉంటుండగా, ఆత్మస్వరూపుడైన తండ్రి, మీరు నాలో ఉండి నా నోటిని మీరు బురగా చేసుకుని మీరు నాతోనూ నీ బిడ్డలతోనూ మీరు మాట్లాడి మీరు మహిమ పొందమని సమస్తం మీ చేత పెంచుకొంచు మీరే ఘనత మహిమ ప్రభావములు పొందుకోమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి దివ్యమైన నాముని బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. పరిశుద్ధుడైన మార్కు రాసినటువంటి సువార్తలో పదకొండవ అధ్యాయము మరి పన్నెండవ వచనము నుంచి మనము చదువుకున్నట్లయితే ఆ విషయము ఇక్కడ వ్రాయబడి ఉంటున్నది. యేసు ప్రభువారు మరి ఆ చివరి వారములో ఆయన సిలువకు అప్పగించబడేటువంటి చివరి వారములో బేతనీయలో మరియ మార్తల గృహములో ఉంటూ ప్రతి దినము ఉదయకాలములో బయలుదేరి యెరూషలేము పట్టణమునకు వెళ్ళి దేవాలయములో అక్కడ అక్కడ విశ్వాసులకు మరి బోధిస్తూ మళ్ళీ చీకటి పడిగానే మళ్ళీ ఆయన బేతనీయకు వచ్చి వెళ్ళేటువంటి వాడుగా ఉన్నట్లుగా వాక్యంలో వ్రాయబడి ఉంటున్నది. కాబట్టి ఇది మొదటి దినమునందు ఆయన దేవాలయమును శుద్ధీకరించుట అనే విషయాన్ని గురించి అక్కడ రాయబడి ఉంటున్నది. ఆ మరుసటి రోజు ఆయన మళ్ళీ ఆ బేతనీయకు వచ్చేసి ఉదయకాలంలో అక్కడి నుంచి బయలుదేరి యెరూషలేం పట్టణంలోనికి వెళుతున్నటువంటి సందర్భము ఇక్కడ వ్రాయబడి ఉంటున్నది. పన్నెండవ వచనం, పదకొండవ అధ్యాయం, మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి నేను చదువుతున్నాను. మరునాడు వారు బేతనీ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు.
ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు. అందుకు ఆయన, ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరును తినకుందురుగాక అని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. కాబట్టి ప్రభువారు బేతనియ నుండి ఆ యెరూషలేము పట్టణమునకు మళ్ళీ శిష్యులతో పాటు ఆయన వెళుతూ మార్గమధ్యములో ఒక చూ ఆ యొక్క అంజూరపు చెట్టు బాగా పచ్చగా ఉండి గుబురుగా ఎదిగి ఉన్నటువంటి అంజూరపు చెట్టు దూరం నుండి చూచి ఆయన ఆకలి కొని మరి ఆ అంజూరపు చెట్టు ఏమైనా దొరుకునేమో అని ఆయన అక్కడికి వెళ్ళి చూచాడట. అది గుబురుగా పచ్చగా ఉన్నది చెట్టు, మంచిగా ఉంటున్నది. మరి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఆకులు తప్ప మరి ఏమి అక్కడ ఆయనకు అవుపించలేదు అని చెబుతుంది. మన ఒక విశేషం ఏమిటంటే అక్కడ రాయబడి ఉన్నది, అది పండ్ల కాలము కాదు అని రాయబడింది. మరి పండ్ల కాలము కాదు అంటే మరి మరి దేన్ని వెతకటానికి వెళ్ళినట్లు ఆయన ఆకలి కొని అనేటువంటి ప్రశ్న మనము ఉత్పన్నమవుతుంది. కాబట్టి అది ఆ సమయంలో మరి ఆ ప్రభువారు దాన్ని చూచి, అందుకు ఆయన ఇక మీదట ఎన్నటికీ నీ పండ్లు ఎవరును తినకుందరుగా కానీ చెప్పాను. వెంటనే అది మాడిపోయినట్లుగా మనకు తెలుస్తుంది, ఆ చెట్టు శపించబడినట్లుగా తెలుస్తుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మరి ఎందుకు ప్రభువారు దాన్ని శపించారు అనేటువంటి ప్రశ్న ఇక్కడ. ఈ యొక్క చెట్టును గురించినటువంటి విషయాన్ని మనం తెలుసుకునే దానికి ముందుగా దాని దాని యొక్క బాగోగులు, దాని యొక్క అది దాని యొక్క గుణలక్షణాలు గురించి మనము తెలుసుకోవాల్సినటువంటి వారమై ఉంటున్నాం. ఈ విషయము మనము బైబిల్ యొక్క నిఘంటువులో మనం పరిశీలించినట్లయితే అక్కడ రాయబడి ఉంటున్నది ఈ చెట్టును గురించి. ఈ అంజూరపు చెట్టు పాలస్తీనా దేశంలో అది ప్రతి గృహము ఎదుట వారు వేసుకుంటారు. అది నీడ కొరకు ఆ చెట్లను వారు వేసుకుంటారని ఇక్కడ తెలియబడుతూ ఉంటున్నది. ప్రతి ఇంటి ముంగట అది గుబురుగా పదిహేను అడుగుల వరకు ఎత్తు పెరుగుతుంది. ఇరవై ఐదుల వైశాల్యములో అది గుబురుగా పెరుగుతుంది. అంటే అది చక్కగా మంచి నీడను ఇస్తుంది అని కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ ఆ పాలస్తీనా దేశంలో వాళ్ళు ఈ ఈ అంజూరపు చెట్టును నాటుకుంటారని, అది నీడ కొరకు ఉపయోగకరంగా ఉంటుంది, మళ్ళీ అది మంచి ఫలములు, అది ఆరోగ్యకరమైనటువంటి, అది మనకు ఉపయోగకరంగా ఉండేటువంటి ఫలాలు ఇచ్చేటువంటి చెట్టుగా ఉన్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి అది ఇరవై ఐదు అడుగుల కంటే ఎక్కువగా వెడల్పుగా ఆ స్థలాన్ని ఆక్రమించుకుంటూ ఉంటుంది. ఆ చెట్టు యొక్క గుణ లక్షణం అది ఇక్కడ రాయబడి ఉంటుంది. కాబట్టి వాళ్ళు తమ యొక్క ఇండ్ల ముంగిటి ప్రా ప్రాంతంలో అవి వేసుకుంటారు. అంతేకాకుండా అది మనము రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము నాలుగో అధ్యాయం ఇరవై ఐదవ వచనములో కూడా చూస్తే అక్కడ కూడా దీని గురించి వ్రాయబడి ఉంటున్నది. మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయంలో మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము మనము గమనించినట్లయితే అక్కడ దాని గురించి వ్రాయబడి ఉంటున్నది. సొలొమోను దినములన్నిటను ఇశ్రాయేలు వారేమి యూదా వారేమి దాను మొదలుకొని బెయేర్షెబా వరకు తమ తమ ద్రాక్ష చెట్ల క్రిందను అంజూరపు చెట్ల క్రిందను నిర్భయముగా నివసించుచుండిరి అని ఇక్కడ రాయబడింది. అంటే ఆ యొక్క పాలస్తీనా దేశంలో వాళ్ళు ఈ అంజూరపు చెట్లను నాటుకుంటారు అనేటువంటి విషయం ఇక్కడ మనకు తెలుస్తుంది. అదేగా మీకా గ్రంథంలో కూడా నాలుగవ అధ్యాయము నాలుగవ వచనములో, జకరియా గ్రంథము మూడవ అధ్యాయం పద పదవ వచనములో మనం చూసినట్లు ఈ అంజూరపు చెట్ల గురించి అక్కడ వ్రాయబడి ఉంటున్నది. దీని యొక్క గుణలక్షణాల గురించి మనం చదివితే ఏమిటంటే, ఇంకా ఈ చలికాలమందు ఈ చెట్లు ఆకులన్నీ రాలిపోతుంది. వర్షాకా వర్షములు ఆగిపోయిన తర్వాత వేసవి కాలంలో బూరగా చె చెట్టుకు పూత పట్టినట్లు ఈ చెట్టు రెమ్మలు చివరను పచ్చని మొగ్గలు కనిపించును. వసంతకాలము అనమాట. ఆ తదనంతరము చెట్టుకు ఆకులు పట్టి ఈ పువ్వులు పిందెలను కమ్మివేయును. ఇది వేసవి కాలమునకు గుర్తు. అది వసంతకాలము. యేసు ప్రభు వారు ఆ యొక్క బేతనీ కా నుంచి వెళ్ళినటువంటి అది వసంతకాలం అని మనకు తెలుస్తుంది. అది ఆకులు రాలిపోయిన తర్వాత కొత్త ఆకులు వచ్చి పచ్చగా పువ్వులు పూసి మరి నూతన పిందెలు వస్తూ ఉంటాయని చెప్పేసి ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఏ కాబట్టి యేసు ప్రభువారు ఇక్కడ శపించినటువంటి అంజూరపు చెట్టుకు పచ్చికాయలు కానీ పండ్లు కానీ లేకున్నందున దానికి ఆ గతి పట్టెను. చెట్టుకు ఆకులు పట్టినందున ఆకులు పుట్టినందున దాని మీద పచ్చికాయల నుండి ఉండి తీరవాలి. చెట్టు పచ్చగా ఉంది కాబట్టి దాని మీద తప్పనిసరిగా ఆ కాయలు కాయాలి. కానీ అది కాయలు లేవు, ఏమీ లేవు. అది పచ్చగా ఉన్నది, ఆకులు అయితే పచ్చ గుబురుగా ఉన్నది, కానీ అది దాని మీద ఏ పిందెలు కానీ ఏమీ అవుపడలేదు. అందుకని ఆయన శపించినట్లుగా మనకు తెలుస్తుంది. ఇది సాధారణంగా ఆగస్టు మాసములో ఇది రెండవ కాపు అది కాస్తుంది. అది ఇది మంచి ఫలములు ఫలించేటువంటి సీజన్ అన్నమాట. సాధారణంగా ఈ అంజు ఈ ఆగస్టు మాసములో ఆ చెట్టు పూర్తిగా చెట్టంతా పిందెలు కాసి మరి మంచి పండ్లు కాసి అవి కాసేటువంటి గుణ లక్షణాలు ఉంటాయి అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. మిగిలిన ప్రశస్తమైనటువంటివిగా ఉంటాయి ఆ పండ్లు. అవి వాటిని ఎండబెట్టి అడలుగా చేసుకుని తింటారు. ఇప్పుడు మన దుకాణాల్లో కూడా ఈ అడలుగా చేసి చిన్న చిన్న బిళ్ళలుగా వాళ్ళు కట్ చేసి అమ్ముతూ ఉంటారు. కాబట్టి ఇది చా ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉండేటువంటి అంజూరపు పండ్లుగా ఉంటూ ఉంటున్నాయి. అది అవి వాటిని ఎండబెట్టి అడలుగా చేసి అమ్ముతూ ఉంటారని ఇక్కడ రాయబడి ఉంటుంది. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై అధ్యాయము పద్దెనిమిదవ వచనములు మనం చూస్తే ఆ విషయం అక్కడ రాయబడి ఉంటుంది. ఆ రెండవ రాజులు మరి ఇరవై అధ్యాయము ఏడవ వచనములోను, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో చూసినట్లయితే ఇవన్నీ వివరించి చెప్పడానికి సమయం లేదు కాబట్టి మీరు గుర్తుంచుకో. ఈ ఈ అంజూరపు పండ్ల గురించి ఈ ఈ విషయాలన్నీ అక్కడ రాయబడి ఉంటున్నాయి. కనుక అంజూరపు చెట్ల కా కాపును, ద్రాక్ష చెట్ల కాపును పండుగ తేలిపోవుట దుర్భిక్షమునకు కారణంగా ఉంటుంది. ఒకవేళ అంజూరపు చెట్లు కానీ ద్రాక్ష చెట్లు కానీ ఫలించలేదు అని అంటే అది కరువు కాలము అని గుర్తు చేస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఏ దేశంలో అయితే మరి అంజూరపు పండ్లు కాయకుండా ఉండటం కానీ, ద్రాక్ష చెట్లు ఫలించకపోవటం కానీ అది కరువుకు సంబంధంగా ఉంటున్నది. ఆ దేశంలో కరువు సంభవించినట్లు అవి ఫలించవు అని మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు ప్రభు వారు మరి ఆ చెట్టును ఎందుకు గాను ఆయన శపించాడు అని అంటే, అది ఆ వేసవి వసంతకాలంలో అవి అక్కడక్కడ పండ్లు రావాలి. అది అది ఫలించే చెట్టు అయితే అక్కడక్కడ ఒక్కొక్క పండు కనిపించాలి, కాయలు కాయాలి. అది దానికి సూచన, అది ఆ చెట్టు ఫలించే చెట్టు అనే దానికి గుర్తు అన్నమాట. అదేవిధంగా అది అలా ఆ చెట్టు మీద పిందెలు కానీ ఆ కాయలు కానీ ఆ వసంతకాలంలో రానట్లయితే ఇక సీజన్ కాలం అంటే ఆగస్టు మాసంలో అసలైన సీజన్, అది ఫలించేటువంటి సీజన్. ఆ ఆ సీజన్లో కూడా అది ఫలించదు అని దాని యొక్క భావం, దాన్ని అర్థం చేసుకోవాలి. అందుకనే కాబట్టి ప ప్రభు వెళ్ళినటువంటి సమయం అది వసంతకాలము సమయము. మరి అక్కడక్కడ ఎక్కడైనా చెట్టు అంతా ఆయన వెతికాడు, కానీ ఎక్కడ కూడా దాని ఆ పిందెలు కానీ కాయలు కానీ ఏది కూడా ఆయన కనిపించలేదు. కనుక దాన్ని ఆయన శపించాడు. ఎందుకు శపించాడు అని అంటే ఇక అది సీజన్ కాలంలో కూడా ఆ చెట్టు ఫలించదు, కాబట్టి అది ఉండి ఉపయోగం ఏమున్నది, అది దానివల్ల ఎవరికేమి ఉపయోగం కూడా లేదు. అది నీడ ఇచ్చే చెట్టు అయినప్పటికీ కూడా అక్కడ ఎవడు అది దారి పక్కలో ఉన్నది, దూరంగా ఉన్నది, ఎడారిలో, మరి దానివల్ల ఎక్కువ ఉపయోగం లేదు అని చెప్పేసి ప్రభువారు దాన్ని శపించినట్లుగా మనకు తెలుస్తూ ఉంటున్నది. కాబట్టి ఇది మనము ఆది కాండములో మూడవ అధ్యాయము ఏడవ వచనంలో చూస్తే ఈ ఈ అంజూరపు చెట్టు ఆకులు వాళ్ళు కట్టుకున్నట్లుగా మన ఆదాము హవ్వలని దేవుడు ఆ యొక్క శపించినప్పుడు వారి మీరు ఆజ్ఞను అతిక్రమించారు కాబట్టి మీరు ఈ విధంగా దిగ ఉంటారని చెప్పి వారు దిగంబరులు అయిపోయారు. ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించారో పాపం వాళ్ళు ప్రవేశించినప్పుడు వారు దిగంబరులు అయిపోయారు. దిగంబరు సిగ్గు చేత వారు ఆ యొక్క అంజూరపు ఆకులను తెచ్చుకుని కచ్చడములుగా చేసుకుని కట్టుకుని ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. కాబట్టి అక్కడ ఈ ఆది కాండంలోనే ఈ యొక్క అంజూరపు చెట్టు యొక్క గురించి ఇక్కడ రాయబడి ఉంటున్నది. మరి మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనము మనం చూసినట్టే, ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొనెను. అప్పుడు త్రోపక్క ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు గనక దాన్ని చూచి, ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందుగాక అని చెప్పాను. తక్షణమే ఆ అంజూరపు చెట్టు ఎండిపోయెను అని ఇక్కడ మత్తయి రాసినటువంటి సువార్తలో అక్కడ తక్షణమే అది ఎండిపోయినట్లుగా మనకు తెలుస్తుంది. అక్కడ మార్కు సువార్తలు మనం చదివినట్లుగా అక్కడ వెంటనే ఎండిపోయినట్లు లేదు. కానీ వారు సాయంకాల సమయంలో మళ్ళా వారు యెరూషలేము నుంచి మరి బేతనియకు వస్తూ ఉండగా మరి అక్కడ దాన్ని చూచి, ప్రభువా ఇదిగో నీవు శపించినటువంటి చెట్టు ఇది ఎండిపోయి ఉన్నది అని శిష్యులు ప్రభుతో చెప్పినట్లుగా మనకు అక్కడ తెలుస్తుంది. కాబట్టి ఈ లూకా సువార్త పదమూడవ అధ్యాయం ఆరు నుంచి తొమ్మిదవ వచనం నుంచి కూడా చూసినట్లయితే ఒక ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. కనుక అతడు, మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెతకవచ్చున్నాను, ఏమీ దొరకలేదు. దీని దీన్ని నరికివేయము, దీనివలన ఈ భూమి అంతా ఏల వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోట మాలితో చెప్పెను.
యజమానుడు వచ్చి ఆ యొక్క ద్రాక్ష తోట తోటలో ఒక అంజూరపు చెట్టును ఆయన నాటాడు యజమాని. అది దాదాపుగా ఇరవై ఐదు అడుగుల వ్యాసములో అది వ్యాపించి ఆ స్థలమంతా ఆక్రమించుకున్నది. కానీ మూడు సంవత్సరాల నుంచి అతడు పండ్లు వెతకటానికి వస్తున్నాడు, కానీ అది దాని చెట్టు మీద ఏ పండ్లు రావటం లేదు. అందుకని మా ఆ తోటమాలితో యజమానుడు ఏం చెప్తున్నాడు, అయ్యా ఇది పండ్లు కాస్తలేదు కాబట్టి ఇది దీనివల్ల ఈ స్థలం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ ఇది ఇదే స్థలంలో మనం ద్రాక్ష చెట్లు నాటుకున్నట్లయితే మనకు ఎంతో ఉపయోగకరంగా ఉండేది, దీనివల్ల ఉపయోగం లేకుండా అయిపోతున్నది, కాబట్టి దీన్ని నరికివేయము అని చెప్పేసి ఆ తోటమాలితో చెప్తున్నప్పుడు ఆ తోటమాలి ఏమంటారు, అయ్యా ఇంకా ఒక సంవత్సరం కాలం నువ్వు ఉండనివ్వు, దీని చుట్టూ నేను త్రవ్వి దానికి ఎరువు వేసి మళ్ళీ చూద్దాం, అప్పటికైనా అది ఫలించకపోతే మీరు చెప్పిన ప్రకారంగా మళ్ళీ దాన్ని నరికి వేయవచ్చును అని చెప్పేసి ఆ తోటమాలి ఆ యొక్క యజమానుని బ్రతిమాలినట్టుగా ఉంటున్నది. కాబట్టి ఆ యొక్క అంజూరపు చెట్టు ఎంతో విశాలంగా ఆ స్థలమంతా ఆక్యుపై చేసుకుని ఏ ఫల ఫలించకుండా ఉపయోగకరం లేకుండా ఉన్నందువల్ల ఆ యజమాని దాన్ని కొట్టివేయాలని నిర్ణయం చేసుకున్నట్లు ఉన్నది. అయితే ఈ ఆ తోటమాలి ఆయనను యజమాని బ్రతిమాలుకుంటున్నారు. అదేవిధంగా ఈ లోకములో ఫ ఫలించినటువంటి వారు ఎంతోమంది ఉంటుండగా వారిని వారి కట్ చేసి అగ్నిలో పడవేయము ఆ కొమ్మలు అని చెప్పేసి యజమానికి ఆజ్ఞ ఇచ్చినట్టు రీతిగా, అదేవిధంగా దే తండ్రి అయిన దేవుడు ఆజ్ఞాపించినప్పుడు కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు తండ్రిని వేడుకుంటున్నాడు. ఇక అయ్యా ఇంకా ఈ సంవత్సరం అంతగా నేను సేవకులను సువార్తికులను పంపించి వారికి వాక్యమును అందింపజేసి వారు ఫలించినటువంటి వారుగా ఉన్నట్లయితే సరి మంచిది. ఇంకా అప్పటికి వారు సువార్త విని ఫలించకపోయినట్లయితే ఆ తర్వాత నీ చిత్తము చొప్పున వారిని నరికి మరి అగ్నిలో పడవేయవచ్చును అని చెప్పేసి ప్రభువారు తండ్రి దగ్గర బతిమాలినట్లుగా ఆ తోటమాలి ఇట్లా దానికి సాదృశ్యంగా ఉంటున్నది. కాబట్టి పిల్లలారా, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్య భాగంలో ఈ ఈ యేసు ప్రభువారు ఎందుకుగాను ఆ చెట్టును శపించాడు అని అంటే, ఆ యొక్క అంజూరపు చెట్టు వేసవి కాలంలో అది మొదటి ఫలము వచ్చేటువంటి ఈ సమయం, వసంతకాలంలో అది అక్కడక్కడ కాయలు కాస్తూ ఉంటుంది. అది బలమైనటువంటి గాలి వీసిన వెంటనే అవి రాలిపోతూ కూడా ఉంటాయని దేవుని వాక్యము సెలవిస్తుంది. అది మనం చూసినట్లయితే ఈ ప్రకటన గ్రంథములో ఆరవ అధ్యాయంలో చూస్తే అక్కడ కూడా ఒక సాదృశ్యము వ్రాయబడి ఉంటున్నది. ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయంలో ఇక్కడ రాయబడి ఉంటున్నది.
ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి, ఆయన ఆరవ ముద్ర విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను, సూర్యుడు కంబలి వలె నలుపాయెను, చంద్రబింబము రక్తవర్ణమాయెను, పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను అని ఇక్కడ రాయబడింది ఈ ప్రకటన గ్రంథములో. ఆ అంత్యకాలములో ఏం జరుగుతుందంటే పెద్ద ఆ ఆకాశ నక్షత్రములన్నీ కూడా రాలిపోతాయట. చంద్రుడు ఇది సూర్యుడు నలుపుగా మారిపోతాడని ఇవన్నీ ఈ ప్రవచనము రాయబడింది. అట్లాగే ఇది సాదృశ్యంగా ఇక్కడ చెప్తూ ఉంటారు. ఈ అంజూరపు చెట్టు అకాలపు కాయలు, అకాలపు కాయలు అంటే కాలం కాని కాలంలో కాసేటువంటి కాయలు. అది వసంతకాలము, ఎండల కాలములో ఈ ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ కొత్త ఆకులు వచ్చి మళ్ళీ అప్పుడు అక్కడక్కడ అకాలపు కాయలు కాయాలి. అలాంటి సందర్భంలో అవి అవి ఒక గాలి వీచినట్లయితే అవి పటపట రాలిపోతాయి అన్నమాట, ఒక గాలి వీస్తేనే అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఇక్కడ అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రం భూమి మీద రాలేను అని ఇక్కడ పెద్ద గాలి చేత ఊగిసలాడు, గాలి పెద్ద గాలి వీస్తేనే అన్ని పటపట రాలిపోతాయి అన్నమాట. అట్లాగా అలాగా అంత్యకాలంలో కూడా ఈ ఆకాశ నక్షత్రములన్నీ కూడా రాలిపోతాయని ఇక్కడ దాన్ని ఉదాహరణగా ఇక్కడ చూపిస్తున్నాడు. అంటే అకాలపు కాయలు కాస్తుంది అంజూరపు చెట్టు ఈ మా మా ఈ వసంత కాలంలో ఎండాకాలము గతించిన తర్వాత అది ఇది ఈ ఆకులన్నీ రాలిపోయి కొత్త ఆకులు మళ్ళీ చిగురించి మళ్ళీ ఈ చెట్టు పచ్చగా అయిపోయి గుబురుగా ఉంటుంది. ఆ సందర్భంలో అవి కాయలు కాయాలి. కానీ ఈ చెట్టు అది కాయలు ఏమి లేదు. పా ప్రభువారు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు వెతికి చూసినప్పుడు ఆ చెట్టు మీద ఏమి కూడా ఆకులు తప్ప మరి ఏమి కనపడలేదు. అనగా అకాలపు కాల కాలము కాని కాలంలో కాయని సో అసలైన కాలము అంటే ఆగస్టు మాసంలో ఫలించవలసినటువంటి ఆ సీజన్లో కూడా ఆ చెట్టు ఫలించదు అని దాని యొక్క భావం అయిపోతుంది, అర్థమైపోతుంది. అందుకొరకే ప్రభువారు ఇక ఇది ఈ అసలైన కాలంలో కూడా ఈ చెట్టు ఫలించేదిగా లే లేదు, అందుకనే దీనివల్ల ఎటువంటి ఉపయోగం లేదని చెప్పేసి ప్రభువారు వెంటనే దాన్ని ఇక మీదట నీవు ఫలించకుందుగాక అని దాన్ని శపించినప్పుడు వెంటనే తక్షణం అది ఏర్లు మొదలుకొని అంత ఎండిపోయినట్లుగా మనకు తెలుస్తూ ఉంటున్నది. కాబట్టి ప్రియులారా, ఇది సాదృశ్యంగా అదేవిధంగా మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా మనము దేవుని మందిరానికి వెళ్ళి వాక్యములు విని అన్ని బాప్తిసం పొందుకొని చేసుకుని మనము ఆత్మీయంగా ఫలింపని వారమైతే, ఫలములు లేనటువంటి వారమైతే మన యొక్క జీవితం వల్ల ఏ ఏ ఏ ఉపయోగము ఉండదు. అందుక కాబట్టి వారు పరలోక రాజ్యమును చే చే చేరుకోజాలరు. కనుక మనం ఈ లోకంలో ఉన్నప్పుడే మనము ఫలించున్నటువంటి ఆత్మ ఫలములు కలిగినటువంటి వారముగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం గలతీ పత్రిక అధ్యాయములో అక్కడ ఆత్మఫలము ఏమనగా అని ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, దయాలుత్వము, ఇవి ఇవన్నీ ఆత్మఫలములు ఉన్నాయి. అటువంటి ఆత్మఫలములు కలిగి జీవించినప్పుడే మనము పరలోక రాజ్యమునకు వారసులము కాగలము. అటువంటి ఫలము లేకుండా ఫలింప జీ ఫలించేటువంటి జీవితము లేకుండా నిష్ప్రయోజనమైన జీవితం జీవిస్తూ ఈ లోకములో జీవించి ఈ పేరుకు మాత్రం మేము క్రైస్తవులమని చెప్పుకొనచ్చు జీవించినంత మాత్రంలో ఎటువంటి ఉపయోగం లేదు, శపించబడినటువంటి వారి స్థితిలోనే ఉంటారనే సంగతిని దీని ద్వారా మనము నేర్చుకుంటున్నాం. కాబట్టి పిల్లలారా, మనము ఈ లోకంలో ఉండగానే మనము మన యొక్క మనము ఆత్మీయ జీవితమును మనం సరిచేసుకుంటూ ప్రభు యొక్క రాకడ సమీపించున్న ఇంకనూ మేము మనము దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారమై మరి మనం దే ఫలించున్నటువంటి వారము ఆత్మీయ జీవితంలో జీ జీవిస్తూ మరి దేవునికి ఇష్టమైన రీతిగా మనం జీవించేటువంటి వారముగా ఉండాలని ఈ యొక్క వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతుంది. లేనట్లయితే మనం శపించబడతాము. కాబట్టి పిల్లలారా, మనము ఈ జీవించి ఉన్న కాలంలోనే మన యొక్క జీవితాలను సరి చేసుకుని సిద్ధపాటు కలిగి జీవించాలని ప్రభునామం మిమ్మల్ని హెచ్చరిస్తూ కోరుతూ ఉంటాం. దేవుడి మాటలు ఆశ్రయించునుగాక. Amen, amen, amen. ప్రార్థన చేసుకుని, గొప్ప దేవా, మహిమాన్వితుడా, నీకే స్తోత్రములు. ఇంతవరకు మీరు నాలో ఉండి నా నోటి ద్వారా నీవు నాతోనూ నీ బిడ్డలతోనూ మీరు మాట్లాడిన వాక్కుల కొరకే మీకు వందనములు, స్తుతులు చెల్లిస్తుంటున్నాను. కృప విన్నమటు వారు ఫలించేటువంటి వారుగా ఉండేటి ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో ఉండేటువంటి మా ప్రతి ఒక్కరూ రక్షణానుభవంలోనికి వచ్చి వారి యొక్క జీవితాలను సరిచేసుకుని దినదినం నూతనపరచబడుచు మరి నీ యొక్క నిత్యరాజ్యమునకు వారసులటి భాగ్యాన్ని మీకు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మీరు మహిమపొందండి. సమస్తము నీ చేత మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకొని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి దివ్యమైన నామమునే బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.